ఓకే, అందరికీ నమస్కారం అండి. మనకి నాలుగో తారీఖున, జూన్ నాలుగో తారీఖున ఈ అసెంబ్లీ అండ్ పార్లమెంటరీ ఎలక్షన్ సంబంధించిన కౌంటింగ్ ఉందని అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో భాగంగా సీనియర్ ఆఫీసర్స్ డీజీ గారు, మా D G sir and S P sir instructions మేరకి ప్రతి చోట కూడా మేము కార్డన్ సర్చ్ ఆపరేషన్స్ నిర్వహించడం జరిగింది. ఆ, ఆ భాగంలో కార్డన్ సర్చ్ ఆపరేషన్లో భాగంగా ఈరోజు మార్నింగ్ ఆ, కదిరి టౌన్ సిఐ పుల్లయ్య గారు అండ్ ఎస్ఐ బాబ్జాన్ మరియు టీం అంతా కలిసి మూర్తిపల్లిలో కార్డన్ సర్చ్ ఆపరేషన్ చేస్తుండగా మనకి ఒక ఇంట్లో total two lakhs worth six forty K Gs crackers identify చేసి పోలీస్ ప్రొసీడింగ్స్ ప్రకారం దీన్ని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ, అందరికీ తెలుసు, ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు కానీ క్రాకర్స్ కానీ పేల్చడము ఆ, నిషేధమని అందరికీ తెలుసు. కానీ ఆ రోజు పొలిటికల్ పార్టీస్కి ప్రొవైడ్ చేయడానికి ఒక వ్యక్తి ఇవన్నీ కూడా అతనికి ఎటువంటి పర్మిషన్స్ లేకుండా, మన కదిరి సబ్ డివిజన్లో ఎక్కడ కూడా మనకి పర్మనెంట్ స్టోరేజ్ పాయింట్స్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ పాయింట్స్ కానీ లేవు. అయిన అయినప్పటికీ అతను ఇల్లీగల్గా ఇవన్నీ పొజిషన్లో ఉండడం వల్ల మేము ఈ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. General instruction.